ఇకటు దావోస్ పర్యటనలో ఏపీ CM Chandrababu ఫుల్ బిజీగా గడుపుతున్నారు. భారత్లో హరిత పారిశ్రామిక విధానంపై ప్రసంగించారు. ఏపీ గ్రీన్ ఎనర్జీ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మారబోతోందని తెలిపారు చంద్రబాబు. సౌర, పవన, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిపై ఎక్కువ దృష్టి పెట్టామని, $115 బిలియన్ పెట్టుబడులు ఇంధన వనరుల్లో వస్తున్నాయని చెప్పారు బాబు. 500 మెగావాట్ల 5 MPTA గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయబోతున్నామన్న బాబు, ఎన్టీపీసీ, ఏపీ జెన్కో సంయుక్తంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తాయని తెలిపారు. ఇకటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దావోస్లో కీలకంగా పర్యటిస్తున్నారు. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఆయన ఒక ప్రసంగం కూడా చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ లైవ్ ద్వారా అందిస్తారు. రవిచంద్.
సునీల్, ముఖ్యమంత్రి చంద్రబాబు అదేవిధంగా మంత్రి నారా లోకేష్ దావోస్ లో ఆంధ్రప్రదేశ్ ప్రమోషన్ చేసేటానికి బాధ్యత తీసుకున్నారు. నేపథ్యంలో రెండో రోజు కూడా వాళ్ళు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇరువురు కూడా పలు కంపెనీల సీఈఓలతో భేటీలు అవుతున్నారు. అదేవిధంగా పలు సెషన్స్ లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా గ్రీన్ హైడ్రోజన్ దానికి సంబంధించిన ఒక సెమినార్ లో పాల్గొని చంద్రబాబు అయితే ప్రసంగించారు. భారతదేశంలో ఒక గొప్ప దార్శనికుడు నేతృత్వంలో మోడీ నాయకత్వంలో పయనిస్తుంది. అందుకని అభివృద్ధి పథంలో భారతదేశం ముందుకు పోయే అవకాశం ఉంది కాబట్టి పెట్టుబడులకి భారతదేశం అనువైన మార్గం అని ప్రపంచ ఏదైతే పారిశ్రామికవేత్తలకి చంద్రబాబు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఎందుకు పెట్టాలనే అంశానికి సంబంధించి కూడా ఆయన సవివరంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వారికి ఇస్తున్నారు. ఒక పక్క చంద్రబాబు ప్రసంగం, మరో పక్క నారా లోకేష్ కూడా పలు సీఈఓలతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అనువైన అంశాలను వారి ముందు ప్రస్తావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా టొబాకోకు సంబంధించి గుంటూరు జిల్లాలో పెట్టుబడులు పెట్టాలని చెప్తున్నారు. అదేవిధంగా ఆ ఆటోమొబైల్ రంగానికి సంబంధించి ఇప్పటికే కియా కావచ్చు, ఇసుజీ కావచ్చు, పలు కంపెనీలు వచ్చాయి. అనంతపురం ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టాలని కూడా చెప్తున్నారు. సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది కాబట్టి 1000 కిలోమీటర్ల పైన తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఈ నేపథ్యంలో ఏదైనా ఎగుమతులకు దిగుమతులకు అనుకూలమైన వాతావరణం ఉంటుందని కూడా పారిశ్రామికవేత్తలకి నారా లోకేష్, చంద్రబాబు చెప్తున్నారు. ఇద్దరు కూడా పారిశ్రామికవేత్తలతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారు. ఇంకా సెషన్ ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ అర్ధరాత్రి వరకు కూడా వీరి పర్యటన కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా పలు ఏదైతే అంతర్జాతీయ సీఈఓలతో మాట్లాడుతున్నారు. అదేవిధంగా దుబాయ్కి చెందిన మంత్రితో కూడా మాట్లాడారు. సింగపూర్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్తో కూడా మాట్లాడుతున్నారు. ఈ సాయంత్రం మరి కాసేపట్లో అది అంతర్జాతీయ మీడియాకు సంబంధించి వారికి కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల వాతావరణానికి సంబంధించి ప్రపంచానికి తెలియచెప్పాల్సింది కాబట్టి వారు అన్ని వివరాలు కూడా వారికి తెలియజేయాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో సుదీర్ఘంగా రేపు కూడా సుదీర్ఘంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బ్రాండ్ ఇమేజ్ ని ప్రమోట్ చేయడానికి చంద్రబాబు శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. సునీల్.
ఓకే రవిచంద్.